Biggboss season nine హౌస్లో ఉన్న తనూజ అంటే కళ్యాణ్కి ఎంత ప్రేమో ఈరోజు మార్నింగ్ లైవ్లోనే ప్రూఫ్ అయిపోయింది. దీనికి కారణం ఏంటంటే కళ్యాణ్ తనూజ దగ్గరికి వచ్చి తనూజ ఎందుకు ఏం తినకుండా ఆకలితో ఉన్నావు అని అడుగుతాడు. అప్పుడు తనూజ లేదు నాకేం తినాలని లేదు అంటే ఎందుకు ప్రతి దానికి టెన్షన్ అవుతావు, నువ్వు ఇప్పుడు క్యాప్టెన్సీ కంటెండర్ అవుతావో లేదో అనే కదా టెన్షన్ పడుతున్నావు అంటే అవును ప్రతి వారం చాలా వారాలుగా క్యాప్టెన్సీ కంటెండర్ అవుతున్నాను కానీ క్యాప్టెన్ అవ్వలేదు, ఈ వారం క్యాప్టెన్సీ కంటెండర్ అవుతానా లేదా అని కూడా చాలా డౌట్గా ఉంది. కమాండర్స్ ప్రజలు అందరూ కూడా చాలా గట్టి పోటీ ఇస్తున్నారు, ఇంకా నేను అవుతానా కంటెండర్ అనే టెన్షనే ఎక్కువగా ఉంది అని బాధపడుతూ ఉంటుంది. నువ్వెందుకు బ్రేక్ఫాస్ట్ చేయలేదు అది ముందు చెప్పు అని కళ్యాణ్ అడిగితే లేదు నాకేం తినాలని లేదు, ఇప్పుడు పాలలో కొన్ని ఓట్స్ వేసుకొని తింటాను, నాకు సరిపోతుంది చాలు, ఇంకా ఒక బనానా కూడా తిన్నాను అని కళ్యాణ్కి చెప్తూ ఉంటే నువ్వు ఇలా ప్రతి దానికి టెన్షన్ పడకు తనూజ, ఇంకా టైం ఉంది, ఖచ్చితంగా అవుతావు నువ్వు క్యాప్టెన్, గేమ్స్ ఇస్తే ఆడాలి అన్నా సరే నీకు ఓపిక ఉండాలి కదా, ఇలా తినకుండా బ్రేక్ఫాస్ట్ చేయకుండా లంచ్ చేస్తే నీకు హెల్తీగా ఎలా ఉంటావు చెప్పు అంటూ కళ్యాణ్ వచ్చి చాలా క్యూట్గా అడుగుతాడు పాపం తనూజని. తనూజ మాత్రం లేదు నాకు ఆకలిగా లేదు, నేను డైరెక్ట్గా లంచ్ చేసేస్తాను అని చెప్తూ ఉంటుంది. ఇంతలో దివ్య రాజావారు మీరు కొంచెం మీ పని చేసుకుంటే బాగుంటుంది అని కళ్యాణ్ని డిస్టర్బ్ చేయడం స్టార్ట్ చేస్తుంది అనమాట. మరి వీళ్ళిద్దరూ క్లోజ్గా ఉంటే ఆమెకెందుకు అంత కుళ్ళు అనేది నాకు అర్థం కాదు. ఇకపోతే ఈ వారం కూడా దివ్య తనూజ క్యాప్టెన్ అవ్వకూడదు అని గట్టిగా గాడ్ని ప్రే చేస్తుందో ఏమో మరి. తనూజకి ఇంకా ఈ వారం కనుక క్యాప్టెన్ అవ్వకపోతే మిగిలేది రెండు వారాలే. ఈ వారం రీతు కూడా గట్టిగా క్యాప్టెన్ అవ్వాలని ప్రయత్నిస్తుంది. సో రీతు అవుతుందా తనూజ అవుతుందా అన్నది తెలియదు, కానీ తనూజ అవ్వకపోతే మాత్రం రీతుకైనా తనూజకైనా ఇద్దరికి మిగిలేది రెండు వారాలు మాత్రమే క్యాప్టెన్ అవ్వడానికి. సో వీళ్ళిద్దరు ఎవరు క్యాప్టెన్ అవుతారు, వీళ్ళిద్దరూ కూడా రెండు వారాలు క్యాప్టెన్ అవ్వాలి అన్నది ఆడియన్స్ ఫీలింగ్ కూడా. ఎందుకంటే ఇద్దరు కూడా ఫస్ట్ నుంచి హౌస్లో ఉన్నారు, వన్ ఆఫ్ the toughest కాంపిటేటర్స్గా కూడా ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరూ క్యాప్టెన్స్ అవుతే బాగుంటుంది ఈ సీజన్లో. మరి చూద్దాము ఎవరు క్యాప్టెన్ అవ్వాలని ఈ వారం మీరు అనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి.